జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా సోషల్ మీడియాలో ఆయన మీద కానీ ఆయన కుటుంబం మీద కానీ ఏమి సూది మోపినంత మొన కామెంట్ చేసినా కూడా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టారండి. ఇప్పుడు పెరుగుట విరుగుట కొరకే అన్న సంధాన ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్స్, విపరీతమైన మీమ్స్, బీభత్సంగా బూతులు తిడుతా ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి అండి. విషయం ఏంటంటే వాళ్ళ చిన్నాన్నని చంపిన కిరాయి హంతకుడు, అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్లోని కొంతమంది కిరాయి ఇచ్చి వాళ్ళ చిన్నాన్నను చంపించుకున్న కిరాయి హంతకుడే జగన్మోహన్ రెడ్డిని వాడు ఈడు అని సంబోధిస్తుంటే ఎంట్రుక కూడా పీకలేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు. ఇదే విచిత్రం అండి. కాలమహిమ, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. జగన్ రెడ్డిని ఏకవచనంతో సంబోధిస్తూ వాడు ఇచ్చినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులను చంపినటువంటి కిరాయి హంతకుడితో మాట్లాడుతున్న కసాయవాడు వాడిని ఏమీ చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే అర్థమవుతుంది. ఎవరినైతే ఎదుటి వాడి మీద రాళ్ళేస్తాడో వాడికి మళ్ళీ ముఖాన రాయి పడక తప్పదండి. ఈ విషయాన్ని గుర్తించుకొని వైసీపీ సోషల్ మీడియాలో వేరొకరి మీద బూతులు గుప్పిస్తున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేది నా మనవి. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఒకప్పుడు వైసీపీ టీడీపీ హయాంలోనే మర్డర్ చేయించి జగన్మోహన్ రెడ్డి టీడీపీ మీద నెట్టినాడు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్దది ఒక పేపర్ వేపించి పెద్దది ఆయన చేతిలో కత్తి పెట్టించి ఇది చేసినాడు. ఆ వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇంకా ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు తప్పే చేయనప్పుడు ఐదేళ్ళు గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు ఎందుకు దానిని బయటికి తీసి వివేకానంద రెడ్డి కేసును విచారించలే, ఎందుకు మా చిన్నాయన కేసును విచారించనని కోర్టుకు పోలే, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందువల్ల ఎవరు చేసినారు ఎవరు చేయించినారు అనేది క్లారిటీగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మీ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. తొందరలో నిజాలు ఇంకా బయటకు వస్తాయి, వెయిట్ అండ్ సీ అంతే.
అంటే మీరు బ్యారక్లో ఉన్న బ్యారక్లో ఉన్న పిల్లల పేరు ఇచ్చారా మెడికల్ షాప్లో ఉన్నప్పుడు?
చెప్తామన్నా, తొందరలో బయటకు వస్తాయి, ఏం దాచిపెట్టుకునేది ఏమి ఉండదు. ఈ కేసులోనే ఇప్పుడు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, న్యాయం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా?
అందరూ టీడీపీకి సంబంధించిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా దీని మీద దృష్టి పెట్టినారు. ఇప్పుడు స్టార్ట్ అయింది, ఎండుకాటు పడుతుంది తొందరలో.